మరి రెండో విడత ఏదైతే పాదయాత్ర ఉందో మణిపూర్ టు ముంబై వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి తరుణంలో మరి ఈ బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ఈ న్యాయయాత్రకు చూసి ఓర్వలేక దాడులు కానీ మా కార్యకర్తల మీద దాడులు కానీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఇప్పటి నుంచే వాళ్ళు తొందరపడుతున్నారు. కాబట్టి కంపల్సరీ ఈ ఎంపీ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండి మరి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అవుతాడని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు 10 సంవత్సరాలు చేసిన ఇప్పటి వరకు కూడా మీకు ఆ పార్టీ అధికార దాహము చాలలేక మరి కాంగ్రెస్ పార్టీపై దౌర్జన్యంగా మరి గుళ్ళల్లో కానీ ఆ పాదయాత్రలో కానీ
రాహుల్ గాంధీ గారు మణిపూర్ నుంచి ప్రారంభించినటువంటి యాత్రకు ప్రజల నుంచి వస్తున్న స్పందనను చూసి ఓర్వలేక అస్సాం ముఖ్యమంత్రి ఆనంద్ బిశ్వ శర్మ అనే అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ మీద కేసు బుక్ చేయమని ఆదేశించడం, కార్యకర్తల మీద దాడి చేయడం, జైరాం రమేష్ లాంటి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి రాజ్యసభ సభ్యుల మీద దాడి చేయడం, అస్సాం పిసిసి ప్రెసిడెంట్ మీద కూడా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడమేనా అని ప్రశ్నిస్తున్నాం. మొదటి విడత భారత్ జోడో యాత్రతోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో కర్ణాటక, తెలంగాణ గెలిచినాయి కాబట్టి రెండో విడత జరుగుతున్న భారత్ జోడో న్యాయయాత్రతోటి మణిపూర్ నుంచి ప్రారంభమై బాంబేలో ముగుస్తుంది కాబట్టి ఈ యాత్ర విజయవంతం అయితే మా పునాదులు కలుగుతాయనే భయంతో వాళ్ళు దాడులు చేసుకుంటూ అన్ని ఆటంకాలు సృష్టిస్తుండ్రు. కాంగ్రెస్ పార్టీ భయపడది. కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కార్యకర్తలు నిర్మాణం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాజీవ్ గాంధీ మీద నమోదు చేసిన కేసులను కానీ దాడులను కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు 10 సంవత్సరాలలో 7-8 ప్రభుత్వాలను రద్దు చేసి, హత్య చేసి, ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి పార్టీ మీది. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో ఉన్నది. దీన్ని రక్షించడం కోసమే, ప్రజలకు న్యాయం జరగడం కోసమే రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభించిండు. కాబట్టి ప్రజలందరి నుంచి వస్తున్న స్పందన చూసి ఓర్వలేక బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాడులు చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను రాష్ట్ర ఎస్సీసీఎల్ కన్వీనర్ విన్నరాజమల్లయ్య, దీన్ని తీవ్రంగా మేము మా పార్టీ ఖండిస్తున్నది.